రాబోతున్నాయి కర్నూలు ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా. అట్లాగే కోస్తా అంతా కూడా పోర్ట్లు కానీ, సీ పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ రాబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర స్వరూపాన్ని మార్చబోతుంది. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలి, ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఉద్యోగం కల్పించాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనలో భాగంగానే ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి నిన్న మొత్తం పారిశ్రామిక వాళ్ళన్నీ కూడా ప్రారంభించుకున్నాం. ఎంఎస్ఎంఈ ఎక్కడైతే లేవో అవన్నీ కూడా చేయడానికి ముందుకు వస్తున్నాం. అట్లాగే ఈరోజు హౌసింగ్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి గత ఐదు సంవత్సరాలు పేదవాడి సొంతింటి కల మరి దాదాపు శూన్యం అయిపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ మూడు లక్షల ఇళ్ళు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మూడు లక్షల ఇళ్ళు కూడా ఈరోజు గృహప్రవేశ గృహప్రవేశాలు చేసుకుంటున్నారు. కొత్తగా మళ్ళీ ఒక నాలుగు లక్షల ఇళ్ళు నిర్మాణం చేయడానికి కూడా శంకుస్థాపనకి మొదటి విడతలో నలభై వేల ఇళ్ళకి శ్రీకారం చుట్టాం. ఇవాళ అర్బన్.